Mass TV news కి స్వాగతం. ఎన్నికల హామీల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని, హామీల్లో ఇవ్వనిని కూడా చేసి చూపిస్తున్నామన్నారు గోరంట్ల మండల తెదేపా కన్వీనర్ గుత్తా బాలకృష్ణ చౌదరి. మంత్రి సవితమ్మ ఆదేశాలతో గోరంట్ల మండలం బూచేపల్లి, గుంతపల్లి, కరావులపల్లి వద్ద నూతన బీటీ సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. కూటమి నేతలు కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో గుత్తేదారు ధనంజయ నాయుడు, కూటమి నేతలు కలిసి భూమి పూజ చేశారు.
ఈ సందర్భంగా కన్వీనర్ బాలకృష్ణ చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా మంత్రి సవితమ్మ పెనుకొండ నియోజకవర్గంను అభివృద్ధి బాటలో పరుగులు పెట్టిస్తోంది అన్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా మంత్రి సవితమ్మ ఈ పనులు చేయిస్తున్నారు అని, బూచేపల్లి వద్ద 2,50,00,000తో నూతన బీటీ రోడ్డు, గుంతపల్లిలోని లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద నుండి గ్రామంలోకి 10 లక్షల సీసీ రోడ్డు, కరావులపల్లి నుండి కరావులపల్లి తాండా వరకు 60 లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణాలకు నేడు భూమి పూజ చేశామని, వచ్చే ఏప్రిల్ నాటికి గోరంట్ల మండల వ్యాప్తంగా ప్రతి గ్రామానికి నూతన రోడ్లు వేసి ఎక్కడ మట్టి రోడ్డు అనేది లేకుండా చేస్తామని, గురువారం భూమి పూజలు చేసిన రోడ్లను నెల రోజుల్లో గుత్తేదారు ధనంజయ నాయుడు రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తారన్నారు. కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఈ కార్యక్రమంలో జిల్లా తెదేపా ఉపాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర కళల డైరెక్టర్ సోమశేఖర్, తెదేపా జిల్లా కార్యదర్శి నరేష్ కుమార్, మాజీ ఎంపీపీ విద్యాధరణి, గోరంట్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజ నాగేనాయక్, సీనియర్ నాయకులు పూలేరు నరేష్, నిమ్మల శ్రీధర్, పాలసముద్రం సింగిల్ విండో అధ్యక్షులు బెల్లాల చెరువు చంద్ర, ఏపీ ఎన్జీఓ రాష్ట్ర మాజీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, యువదళం అధ్యక్షులు పచ్చ అశోక్, బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, గిరిగౌడ్, మాజీ సర్పంచ్ ఉత్తమ్ రెడ్డి, సోమశేఖర్, కూటమి నేతలు, 3 గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మా అంతా టెంకాయ కొట్టినవా? మా అంతా టెంకాయ.
నా ఉన్నా, ఈడే ఉన్నా.
గిరి అన్న. అన్న, ఇక్కడ చూడు.